Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY మనం చెప్పినట్టే twenty five thousand five thirty five దగ్గర క్లోజ్ అయింది. నిన్న మా వీడియో చూసిన అందరికీ అర్థమై ఉంటుంది, twenty five thousand four fifty two కానీ క్రాస్ అయితే అది డైరెక్ట్గా twenty five thousand five thirty ఫైవ్కి వెళ్తుందని చెప్పి చెప్పాను. అది almost twenty five thousand five thirty five దగ్గర క్లోజ్ అయింది. క్లోజ్ అయింది మీకు twenty five thousand five twenty two దగ్గర క్లోజ్ అయింది. ఇది NIFTY కి సంబంధించింది. సెన్సెక్స్ ఫ్లాట్ అనుకున్నారు అందరు లాస్ట్ వరకు, ఆల్మోస్ట్ లాస్ట్ త్రీ ఓ క్లాక్ అప్పుడు సడన్లీ అది పైకి పెరిగిపోయింది, మన లెవెల్ రీచ్ అయిపోయింది, twenty five thousand five thirty five దగ్గర రీచ్ అయింది. సో రేపు మీరు వాచ్ చేయాల్సిన లెవెల్, ఈ లెవెల్ చాలా ఇంపార్టెంట్ అని మీకు చాలాసార్లు చెప్తూ వస్తున్నాను. Two five five three five ఈ లెవెల్ కానీ దాటింది అంటే డైరెక్ట్గా ట్వంటీ సిక్స్ థౌసండ్కి వెళ్తుంది. దాని మధ్యలో twenty five thousand six seventy four ఒక లెవెల్ ఉంది. అది మోస్ట్ ప్రాబబ్లీ రేపు కానీ దీనిపైన కానీ ఉంటే అది కానీ టచ్ అయ్యి అది కూడా కానీ క్రాస్ అయితే ట్వంటీ సిక్స్ థౌసండ్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి, రేపు ఎక్కడ ఓపెన్ అవుతుందని చూసుకోండి. తర్వాత మన ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ సంబంధించిన F I I data, D I I data daily నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. టోటల్గా సెల్ కాల్స్ ఎన్ని ఉన్నాయి, సెల్ ఎన్ని ఉన్నాయి, బై ఎన్ని ఉన్నాయి టోటల్ ఫ్యూచర్స్లో, అండ్ కాల్ ఆప్షన్స్ ఎన్ని ఉన్నాయి, పుట్ ఆప్షన్స్ ఉన్నాయని డేటా మొత్తం నేను మీకు ఇస్తూ వస్తున్నా. ఇది మన ఛానల్ ఒక్కటే ఇవ్వగలదు, ఇది ఎవరు ఇవ్వలేరు మీకు. దీన్ని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్న టైంలో మీ ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మీరు దీన్ని కానీ వాచ్ చేస్తే ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ మీరు దీన్ని కానీ వాచ్ చేస్తే మీకు తప్పకుండా ఒకటైతే అర్థమవుతుంది. ఏమర్థమవుతుందంటే ఎవరైతే మీకు రోజు ఈరోజు మీరు చాలామంది తమిళ చూడండి, ఆ సెబీ చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఒకటి పెట్టింది, దాని ప్రకారం ఇంకా స్టాక్ స్టాక్ బ్రోకర్స్ అందరూ వాళ్ళు క్లోజ్ అయిపోతారు, ఆల్మోస్ట్ చాలా ప్రాబ్లమ్స్ పడతారని చెప్పి ఈ టైప్లో కొత్తగా తమ్నేల్స్ పెడుతున్నారు, అది టర్న్ ఓవర్ బాగా తగ్గిపోతుంది అని చెప్పని ఆ డీటెయిల్స్ పెడుతున్నారు కదా. ఇప్పుడు మనం ఎఫ్ అండ్ ఓ పొజిషన్స్కి వెళ్ళినప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. తర్వాత దీంట్లో నేను Reliance, H D F C bank, I C I C I bank levels ఇస్తున్నాను. ఈరోజు కూడా మీకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏ లెవెల్ అయితే ఇచ్చానో ఆ లెవెల్ వరకు వెళ్ళింది. రేపు ఏ లెవెల్స్ ఫాలో అవ్వాలనేది కూడా అది ఈ వీడియోలో ఇస్తున్నాను, ఒకసారి వీడియో మీరు వాచ్ చేసుకోండి. ఎందుకంటే ఈ మూడు స్టాక్సే మీకు ఎక్కువ NIFTY అండ్ BANKNIFTY మూవ్మెంట్ని కంట్రోల్ చేస్తాయి. తర్వాత ఇప్పుడు మనం ఒకసారి ఈరోజు తమ్నైల్స్ పెట్టిన వాళ్ళ గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. SEBI shocking decision, brokers closed అని చెప్పి అనేది ఈ టైప్లో తమ్నైల్స్ పెట్టిన వాళ్ళు కొంచెం అనాలిసిస్ చేసుకోండి, కొంచెం బ్రెయిన్ వాడండి. ఎందుకంటే ఫ్యూచర్స్ డేటా నేను మీకు ఓన్లీ ఎఫ్ఐఐ డేటా ఇస్తున్నాను, నేను మళ్ళీ డిఐఎస్ ఇవ్వటం లేదు, రీటైలర్స్ ఇవ్వటం లేదు, బ్రోకర్స్ డేటా ఇవ్వటం లేదు. ఎఫ్ఐఐ ఓపెన్ ఇంట్రెస్ట్ వాల్యూ ఎంత ఉందని ఇస్తున్నాను. ఏది నిన్నటిది ఈ రోజుకి F I I open interest index futures open interest మీకు thirty two thousand crores index open interest, index open interest ఎఫ్ఐఎస్ది. తర్వాత స్టాక్స్ ఓపెన్ ఇంట్రెస్ట్ ఫ్యూచర్స్ది మీకు త్రీ పాయింట్ నైన్ ల్యాక్స్. వాళ్ళు స్టాక్స్ చాలా ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారు ఫ్యూచర్స్లో, three point nine lakh crores వాళ్ళ ఓపెన్ ఇంట్రెస్ట్ వాల్యూ నేను చెప్తున్నాను. ముప్పై రెండు వేల కోట్లు వచ్చేదను మీకు ఇండెక్స్ ఫ్యూచర్స్ వాళ్ళు పెట్టుబడి పెట్టినారు. తర్వాత three point nine lakhs crores వచ్చేదను వాళ్ళు స్టాక్స్ వాల్యూలో పెట్టుబడి పెట్టినారు. ఇది total open interest is the value, దాంట్లో ప్రపోర్షనేట్గా వాళ్ళు మనీ పెట్టుంటారు. అది డిపెండింగ్ అపాన్ ఇండెక్స్ ఫ్యూచర్ని బట్టి ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉండొచ్చు, లేదా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉండొచ్చు, థర్టీ పర్సెంట్ ఉండొచ్చు, కొన్నిటికి ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఉండొచ్చు. ఇక same is the case with stocks కూడా అలానే ఉంటుంది, డిపెండింగ్ అపాన్ ఇది. ఇది టోటల్ వాళ్ళు చేసిన ఓపెన్ ఇంట్రెస్ట్, అంటే not turn over కాదు, ఎంత పొజిషన్స్ వాళ్ళు పెట్టుకొని ఉన్నారు అన్నది ఎఫ్ఐఐ డేటా ఇది. తర్వాత ఇండెక్స్ మనం ఆప్షన్స్ తీసుకుందాం. ఆప్షన్స్ అంటే ఎవరైనా సరే ఫుల్ డబ్బులు గట్టిగా తీసుకుంటారు. ఆప్షన్ ఓపెన్ ఇంట్రెస్ట్ రెండు లక్షల అరవై నాలుగు కోట్ల ఆప్షన్స్ ఓపెన్ ఇంట్రెస్ట్ ఉంది. Two lakh sixty four thousand crores options open interest ఉంది. అంటే మనకన్నా ఎఫ్ఐఎస్ ఎంత ఎక్కువ ఇది చేస్తుంటారు ఫ్యూచర్ ఆప్షన్స్ అని చెప్పినది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత స్టాక్స్ ఓపెన్ ఇంట్రెస్ట్ ఎంత ఉంది అనేది మీరు ఒకసారి కానీ చూసుకోండి. అరవై వేల ఆరు వందల పదిహేడు కోట్లు ఓపెన్ ఇంట్రెస్ట్ ఉంది ఫ్యూచర్ ఆప్షన్స్ది. అంటే మీకు రెండు లక్షల అరవై నాలుగు కోట్లు ఇండెక్స్ ఆప్షన్ ఉంది. అండ్ దీనిలో వచ్చేది మీకు దగ్గర దగ్గర sixty thousand six hundred seventy option ఉంది. అంటే టోటల్ ఈ ఆప్షన్ అనేది అందరూ డబ్బులు పెట్టి ఫుల్ మనీ పెట్టి కొనుక్కుంటారు. దీంట్లో మళ్ళీ కన్సెషన్స్ ఏమి ఉండవు, అందరూ ఫుల్ మనీ పెట్టుకుంటారు. అంటే nearly three point two lakh crores options డబ్బు పెట్టి కొనున్నారు ఈ రోజుకి. ఇంత టర్న్ ఓవరు ఓన్లీ నేను చెప్పింది మీకు ఎఫ్ఐఎస్కి సంబంధించింది చెప్తున్నా. డిఐఎస్ తర్వాత రిటైలర్స్, బ్రోకర్స్ వాళ్ళ డేటా ఇంకా ఇవ్వలేదు. ఇమాజిన్ చేసుకోండి, వీళ్ళ డేటానే ఇంత ఉంటే దీనికన్నా రిటైలర్స్ ఎఫ్ఐఎస్ కన్నా మనది డబుల్ ఉంటుంది ఆప్షన్స్ది, మనది చాలా ఎక్కువ ఉంటుంది మన రిటైలర్స్ పార్టిసిపేషన్. ఇంత రిటైలర్స్ పార్టిసిపేషను సెబీ వదులుకో, ట్రేడర్స్ ఇంట్రెస్ట్ చాలా ఎక్కువ ఉంది నాకు, నేను అన్నీ బ్యాన్ చేసేస్తాను, మొత్తం అన్నీ క్లోజ్ చేస్తాను, అన్నీ లింక్ పెడతాను అని చెప్పి ఈ టైప్లో అసలు ఎవరైనా వదులుకుంటారా? ఒకవేళ వదులుకుంటే ఎక్స్చేంజెస్ ఒప్పుకుంటాయా? వాళ్ళకి మెయిన్ మ్యాక్సిమం ఇన్కమ్ వచ్చేది, మ్యాక్సిమం టర్న్ ఓవర్ వచ్చేది రిటైలర్స్ దగ్గర నుంచి వస్తుంది. రిటైలర్స్ లేకపోతే అసలు వాళ్ళకి పెద్ద మొమెంటమే ఉండదు ఈ ఆప్షన్ రేంజ్లో. ఎందుకంటే ఆప్షన్స్లో కానీ ఫ్యూచర్స్లో కానీ ఎక్కువ మందే ఉంటుంది, యాక్చువల్లీ రిటైలర్స్దే ఉంటుంది. అందుకని ఇటువంటి థంబ్నైల్స్ పెట్టే వాళ్ళ గురించి పెద్ద పట్టించుకోకండి. ఎందుకంటే ఆ సిఎన్బిసి వాడు వాడు ఏదో ఒక న్యూస్ కవర్ చేసేదానికి ఏవో చెప్తుంటాడు, డిఫరెంట్ అనలిస్ట్ ఒపీనియన్ తీసుకొని అది మాకు ఎన్నో సోర్సెస్ అని చెప్పి చెప్తుంటాడు. సెబీ ఫైనల్గా పేపర్ ఏదైనా పబ్లిష్ చేస్తే ఆ పేపర్ పబ్లిష్ చేసిన దాన్ని చూసుకొని మనం ఏమైనా డిస్కషన్ పెట్టుకోవచ్చు. కానీ వాడు సిఎన్బిసి వార్తల్ని బేస్ చేసుకొని వచ్చేది అది నిజమైపోయినట్టు ఇక్కడ షాక్డ్ థంబ్నైల్స్ పెట్టేసేది, జనాలందరినీ కన్ఫ్యూజ్ చేయడం. మన యూట్యూబ్ ఛానల్స్ ఎస్పెషల్లీ తెలుగు ఈ రెండు యూట్యూబ్ ఛానల్స్కి వీళ్ళకి అలవాటు అయిపోయింది, దాన్ని ఎవరేం చేయలేరు. అసలు ఇంత సీన్ లేదు, ఎవరు no one will have guts to put avoid రీటైలర్స్ని avoid చేసేంత యాక్షన్స్ ఎవరు తీసుకోరు, సెబీ తీసుకోదు, ఎక్స్చేంజ్ తీసుకో. ఎందుకంటే వాళ్ళే వాళ్ళకి మెయిన్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్. అంత చాలామంది రీటైలర్స్ పోయినాయని అంత బాధపడుతున్నా మ్యాక్సిమం ఇన్కమ్ వచ్చేది వాళ్ళ ద్వారానే వస్తుంది ఎక్స్చేంజెస్, కాబట్టి వాళ్ళు అంత ఈజీగా ఎవరు వదులుకోరు. ఇదైతే జస్ట్ మీరు గుర్తుపెట్టుకోండి. One I'm just briefing it, దీని మీద ఎక్కువసేపు చెప్పడం నా ఉద్దేశం కాదు, జస్ట్ బ్రీఫింగ్ it. నా ఇప్పుడు మనం యూఎస్ మార్కెట్స్కి వెళ్దాం. యూఎస్ మార్కెట్స్ ఆల్రెడీ నేను మీకు చెప్తూ వస్తున్నాను, forty four thousand two fifty four దానిపైనే ట్రేడ్ అవుతున్నది. అది ట్రేడ్ అయితే అది ఫార్టీ ఫైవ్ థౌసండ్ సెవెంటీ ఫైవ్కి రేపు ఎల్లుండి లోపల వెళ్ళిపోతుంది, షూర్గా వెళ్తుంది. ఇది బ్రేక్ అయితే బ్రేక్ అవ్వటం లేదు, దీనిపైన ట్రేడ్ అవుతున్నది కాబట్టి ఆల్ టైమ్ హైకి తప్పకుండా వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ టూ త్రీ డేస్లో వెళ్ళినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, ఒకసారి అది చెక్ చేసుకోండి. తర్వాత మనకి ఈరోజు మార్కెట్ ఏమైంది ఒకసారి చెక్ చేసుకుంటే, ఈరోజు మార్కెట్లో మీకు NIFTY సిక్స్ సెవెన్ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది, సెన్సెక్స్ టూ సెవెంటీ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది, BANKNIFTY three not seven point అప్లో close అయింది. మీరు రేపు వాచ్ చేయాల్సిన level twenty four thousand five thirty five, BANKNIFTY fifty seven thousand four forty, Sensex eighty three thousand nine six seven. ఈ లెవెల్స్ వాచ్ చేసుకోండి. దీనిపైన ఉంటే బాగా పెరిగిపోతాయి, దీని కింద ఉంటే మళ్ళీ నిన్నటి లెవెల్కి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మీకు ఇక్కడ Reliance, H D F C bank, I C I C I bank ఈ లెవెల్స్ ఇచ్చున్నాను. లెవెల్స్ పైన కానీ ఉంటే మీకు పెరుగుతాయి, ఈ లెవెల్స్ కింద కింద కానీ ఉంటే కిందకు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఈ మూడు స్టాక్స్ మీకు మోస్ట్ ఆఫ్ the index మేనేజ్మెంట్లో మీకు పనికొచ్చే స్టాక్స్. వీటిని కానీ మీరు ట్రాక్ చేస్తూ ఉంటే నార్మల్లీ మీకు మిస్ఫైర్ అయ్యే అవకాశం చాలా తక్కువ ఉంటుంది ఆప్షన్స్ పెడితే. అది ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మనం futures and option data of అందరివి చెక్ చేసుకుందాం. మీకు ఎంత పెరిగింది అనేది నేను కింద డీటెయిల్స్ ఇచ్చినాను చూడండి, నెగ్లిజిబుల్గా ఉంది. Same is the case with future side తీసుకోండి, మీకు అది ఎంత పెరిగిందని చూసుకుంటే అది కూడా చూడండి చాలా తక్కువ ఉంది, నెగ్లిజిబుల్గా ఉంది, పెద్ద చేంజ్ లేదు యాక్చువల్లీ. ఇంకా ఆప్షన్ సైడ్ చెక్ చేసుకుందాం. ఈ ఆప్షన్నే మీకు చెప్పేది నేను. మీకు ఆప్షన్స్ మీకు six point three six lakh crores F I S ఉన్నారు. తర్వాత అంటే మీకు వన్ ల్యాక్ రెడ్యూస్ చేసుకున్నారు, వన్ ల్యాక్ సెల్లో ఉన్నారు ఎక్కువ వాళ్ళు, అంటే పుట్ సైడ్ ఎక్కువ ఉన్నారు ఫ్యూచర్ ఎఫ్ఐఎస్. తర్వాత బ్రోకర్స్ వీళ్ళు ఫ్లాట్గా ఉన్నారు, అంటే బై సెల్ ఆల్మోస్ట్ ఇద్దరు ఈక్వల్గా ఉంది. రీటైలర్స్ ఉంటే నలభై ఫార్టీ ఫోర్ ల్యాక్ కాంట్రాక్ట్స్ వీళ్ళు బై సైడ్ ఉన్నారు. అండ్ నియర్లీ ఒక one lakh contracts, one point five lakh contracts వీళ్ళు యాడ్ చేశారు. ఇంత చూడండి, బ్రోకర్ ఎఫ్ఐఎస్ మీకు six point three six lakhs ఉంటే మీకు రీటైలర్స్ వచ్చేది forty four point six one lakh contracts వాళ్ళు ఉన్నాయి బై సైడ్. ఇక్కడ సెల్ సైడ్ చూసుకోండి, టోటల్ ఇది నేను మీకు ఇస్తున్నది. సో ఇది ఈ డీటెయిల్స్ ఉన్నాయి చూడండి. ఇవి మీకు ఏం ఇండికేట్ చేస్తున్నా అనేది కానీ చూస్తే మీకు కొంచెం బై సైడ్ ఇంట్రెస్ట్ మెల్లగా పెరుగుతూ వస్తున్నది. అంటే బ్రోకర్స్ ఏమీ యాడ్ చేయలేదు, వాళ్ళు ఫ్లాట్గా ఉన్నారు, రిటైలర్స్ కూడా ఫ్లాట్గా ఉన్నారు. ప్లస్ ఓన్లీ ఎఫ్ఐఎస్ మాత్రం పుట్ సైడ్ కొంచెం యాడ్ చేసుకున్నారు. అది పుట్ సెల్ యాడ్ చేశారా పుట్ బై యాడ్ చేశారా మనకు తెలియదు కాబట్టి అది నేను టుగెదర్ ఇచ్చున్నాను. దాన్ని ఫర్దర్ అనాలిసిస్ చేస్తే టైం అయిపోద్ది. అందుకోసమని మీరు రేపు మార్నింగ్ సేమ్ మళ్ళీ చెప్తున్నాను, మార్నింగ్ ఒకవేళ డౌన్ ఓపెన్ అయినా సరే వెంటనే దాన్ని సెల్ చేయకండి, ఎందుకంటే అది ఆల్రెడీ ఫైవ్ థర్టీ ఫైవ్ దగ్గర ఉంది. ఒకవేళ డౌన్ కానీ ఓపెన్ అయ్యి మళ్ళీ కానీ దాన్ని క్రాస్ అయిందంటే చాలా ఫాస్ట్గా పెరిగిపోయే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం చార్ట్స్ చెక్ చేసుకుందాం. చార్ట్స్ కానీ మీరు కానీ చూస్తే మార్నింగ్ చూడండి ఆల్మోస్ట్ త్రీ వరకు త్రీ వరకు ఆల్మోస్ట్ ఫ్లాట్గా ఉంది. లాస్ట్లో త్రీ ఓ క్లాక్ అప్పుడు అది డైరెక్ట్గా నేరుగా పెరిగిపోయింది చూడండి. Four fifty almost four four fifty two దగ్గర twenty five thousand four fifty two దగ్గరే త్రీ ఓ క్లాక్ వరకు ఉన్నది. అక్కడి నుంచి ఒకటేసారి ఫైవ్ థర్టీ ఫైవ్కి వెళ్ళిపోయింది. సేమ్ NIFTY. BANKNIFTY అయితే అట్లీస్ట్ మార్నింగ్ నుంచి పెరుగుతున్నది, కిందకు వస్తున్నది, ఓపెన్ దగ్గరకు వస్తున్నది, ఓపెన్ దగ్గరకు వచ్చి ఆల్మోస్ట్ ఏ ఫ్లాట్గానే ఉన్నది ఇది కూడా మోస్ట్ ఆఫ్ the time. కానీ ఇది అప్ త్రీ హండ్రెడ్ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. ఇది BANKNIFTY. ఇది NIFTY BANKNIFTY సంబంధించిన చార్ట్. మీరు వాచ్ చేసుకోవాల్సిన లెవెల్స్ ఆల్రెడీ ఇచ్చున్నాను. సో మన టెలిగ్రామ్ ఛానల్లో మీరు ఏ స్టాక్ అయినా సరే మేము ఇచ్చేదాన్ని షేర్ చేస్తున్నాం. మీరు మా సబ్స్క్రైబర్స్ అయ్యండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే మీరు దీంట్లో అడగండి. లేదా మీరు సబ్స్క్రైబ్ కాకపోయినా సరే మీరు మా టెలిగ్రామ్ మన యూట్యూబ్ ఛానల్లో మీరు కామెంట్స్లో పోస్ట్ చేయండి. మేము తప్పకుండా మీకు డీటెయిల్స్ ఇచ్చేదాన్ని ట్రై చేస్తాం. So this all about tomorrow's trading and today's trading. So మీరు మళ్ళీ చెప్తున్నాను, మీరు వాచ్ చేసుకోవాల్సిన లెవెల్, మీరు క్రూషియల్ లెవెల్ దగ్గర ఉన్నారు twenty five thousand five thirty five. అది క్రాస్ are break watch చేసుకోండి. అది క్రాస్ అయితే మనం తప్పకుండా నెక్స్ట్ ఫోర్ ఫైవ్ డేస్లో అయినా సరే తప్పకుండా ట్వంటీ సిక్స్ థౌసండ్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ టు అస్. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ సబ్స్క్రైబర్స్ అయ్యండి. రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. ఎందుకంటే ఈరోజు చూడండి, ఈరోజు చార్ట్ ఒకటి మీకు ఇండికేషన్. ఈరోజు చార్ట్లో ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, క్యాండిల్స్టిక్ చార్ట్లో మీకు ఇంత కనిపించ మాత్రమే మీకు ఈ డీటెయిల్స్ ఉంటాయి. ఇవి మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. కమింగ్ డేస్లో కూడా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. Subscribe to us. Thank you.